తలుపు బద్దలు కొట్టి గుడ్డలు తీసి కడ్రారి మీద ఏం లాక్కు రాలేదే చంద్రబాబు నాయుడిని.
ఉమ్,
గౌరవప్రదంగా పోలీస్ జీప్ ఎక్కించి తీసుకురాలేదే.
ఉమ్,
Chandrababu Naidu Land Cruiser bullet proof కారులో చంద్రబాబు నాయుడు డ్రైవర్తో, చంద్రబాబు నాయుడు అసిస్టెంట్స్తో, చంద్రబాబు నాయుడు అడ్వకేట్స్తో, చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి అని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించి ఆయన కాన్వాయ్ వెనకాలే కాన్వాయ్ ఫాలో అయ్యి వచ్చింది.
ఉమ్, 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 ఉమ్,
కొట్టలేదే, తిట్టలేదే, రెండు కాళ్ళు పైకెట్టి తలకాయ కింద కాళ్ళ తీసి ఇరక్కొట్టలేదే, థర్డ్ డిగ్రీ ట్రై ట్రీట్మెంట్ మూడు మూడు అడుగులు ఐస్ కట్టి కింద దింపలేదే, ఇవన్నీ ఏం చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
జైల్లో ట్రీట్మెంట్ వేరే ఉంటుంది, నాకు తెలుసు అది, నేను వెళ్ళాను కాబట్టి.
ఆ.
చించారేస్తారు.
మీకు ఇప్పుడు సాటిస్ఫైయా? గతంలో మీకు ఇది ఇలాంటిదే మీకు జరిగింది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో మిమ్మల్ని జైలుకు పంపించారు. గతంలో మీకు ఇలాంటి ట్రీట్మెంటే జరిగింది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైల్లో వెళ్ళారు కాబట్టి నాకు తెలిసి మీకు ఫుల్ సాటిస్ఫై.
నేను సాటిస్ఫై అవ్వాలంటే నేను సాటిస్ఫై అవ్వాలి అంటే నా చేతులతో వాడిని నేను చంపాలా?
ఇలాంటి మాటలు నిజంగా మీరు ఈ- ఈ- ఏంటి అసలు మీరు అంత ధైర్యంగా ఎలా అనేస్తారో నాకు అర్థం కాదు.
యో గుద్ద కోడిగుడ్డు, యో ఊరికే వీపీలాగా ఉన్నావు, ఏం మాట్లాడతావు? ఏమి చెప్పింది, ఏం మాట్లాడతావా?
ఏంటి చంద్రబాబు నాయుడు గారిని చంపడమా?
కోడిగుడ్డే యో రమాగోయా స్వామి, ఏనా తోపుగాడవాడి చెత్త. మూడు సార్లు అక్రమంగా కేసులు పెట్టాడు నా మీద. నేను ల్యాండ్ పూలింగ్కి ల్యాండ్ ఇవ్వలేదు, ఎదురు తిరిగి వేరే రైతులు మొత్తానికి ల్యాండ్ పూలింగ్కి ఇవ్వద్దని ల్యాండ్ ఆపానని నా మీద కేసులు పెట్టి నా ఆఫీస్కి వచ్చి నన్ను తీసుకుపోయి కిడ్నాప్ చేసి తీసుకుపోయి నన్ను చితక్కొట్టి నాలుగు రోజులు తాటికొండ పోలీస్ స్టేషన్లో పెట్టి డిఎస్పి రామాంజనేయులు అనే ఫోటో ఒకడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడుకి రామాంజనేయులు గారు ఫోర్ ట్వంటీ మంగళగిరి డిఎస్పీ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ పక్కలేసే నాకు ఫోర్ ట్వంటీ పది మందికి పుట్టిన లంచ్ డిఎస్పీ గారు వచ్చి మంగళగిరి నుంచి వచ్చి తాటికొండ పోలీస్ స్టేషన్కి ఏట కొడవలు కొత్తవి కొనుక్కొచ్చాడు, నాలుగు కొడవలు కొనుక్కొచ్చాడు, వాడే కొనుక్కొచ్చాడు డిఎస్పీ. టేబుల్ మీద పెట్టాడు, నాటు తుపాకీలు తీసుకొచ్చి పెట్టాడు టేబుల్ మీద. లోపల సెల్లో ఉన్న నన్ను ఎరక్కొట్టేసి పడేసిన సెల్లో ఉన్న నన్ను తీసుకొచ్చి బయటికి మీడియా ముందు పెట్టారు. పోలీసు వాళ్ళు ముందు నుంచున్నారు, వెనకాల నన్ను నుంచోబెట్టారు పెద్ద దోషిలాగా. Being a well educated person, ఐదుగురు చెల్లెళ్ళు నాకు, పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ. నేను పుట్టుకతో నాగర్భ శ్రీమంతుడిని. నా తండ్రిని ఎలా పెంచాడు తెలుసా? నన్ను ఏటకోడవాళ్ళ ముందు నాటు తుపాకీల ముందు కూర్చోబెడితే మా మేనమామలు కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకునే పరిస్థితి వచ్చింది నా కుటుంబంలో.
ఉమ్,
ప్రతి ఒక్కరు నాకు ఏలిది పెట్టి చూపించారు.
ఉమ్,
నాకు పిల్లలు వచ్చిన వాళ్ళు నాకు ఏలిది పెట్టి చూపించారు.
ఉమ్, ఉమ్,
ఎవరు గౌరవిస్తారా నన్ను?
జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క గంట నన్ను వదిలితే AK forty seven magazines రెండు పెట్టి ఇంచు కూడా కండ కలపకుండా అరికాల నుంచి నన్ను ఎత్తి వరకు బుల్లెట్లు దించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
హ్మ్. మీరు ఒకటి కా కా
మాట కంప్లీట్ అవ్వాలా విను. నువ్వు పోలీస్ స్టేషన్లో వేసి నాలుగు రోజులు కుమ్మేసి నువ్వే గంజా కేసు పెట్టేసి మీడియాలో ఉన్న నిన్ను గంజా కేసు పెట్టి మీద ఒక పది కేజీలు గంజా పొట్లాలు తీసుకొచ్చి నీ ముందు పెట్టి ఏటకొడవలు తుపాకులు పెట్టేసి మనోడు పుష్ప త్రీ అని చెప్పేసి నిన్ను చూపించేసి మీడియా ముందు పెట్టేసి చేస్తే నీ కన్న తల్లి నీతో మాట్లాడిద్దా? నీ భార్య నీ దగ్గర ఉంటుందా?
సో అందుకని మీ మొత్తం మీ ఆక్రోశాన్ని, కోపు
కోడిగుడ్డు పెట్టే కోడికి తెలుస్తుంది గుద్ద నొప్పి, పడిన నా కొడుక్కి నాకు తెలుస్తుంది.
ఆ!
నా లెక్కలో నేను చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే సాటిస్ఫై వ్యక్తిని కాదు.
ఆ!
నా చేతులతో తల సపరేట్ అవ్వాలా, అంత కోపం ఉంది చంద్రబాబు నాయుడు మీద. ఎవడైనా సరే నీ నీ దాకా వస్తే ఓకే బ్రదర్, నీ ఫ్యామిలీ జోలికి వస్తే నువ్వు ఊరుకుంటావా?
కాదు, ఒకటి ఒకటి సార్, కాదు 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 కాదు, ఎవరు ఊరుకోరు. ఒకటి సార్, ఇప్పుడు మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా, మీ ప్రభుత్వం కాబట్టి మీ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు, ఏం చేయట్లేదు.
ఒకటి పిచ్చి పుష్పంలాగా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేను దా పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు కూర్చున్న హైకోర్టు సుప్రీంకోర్టులో ఎస్సీ కమిషన్లో వాడు వాడు చెత్త నాకు. నేను చెప్పాను నీకు ఇందాకే, నన్ను నన్ను ఏ మనవా వచ్చి మనవా వచ్చి నా బొచ్చుగాడు వాడు.
ఇవన్నీ ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఇవన్నీ ఈ ఈ వీడియో రికార్డులు అలాగే ఉంటాయి.
యో నేను మొగోడిని, బోరుగడ్డ అనిల్ నా పేరు.
ఆ ఆ
నేను పడ్డాను కాబట్టి ఎదురు తిరిగా ఈరోజు.
ఇరవై నాలుగు తర్వాత ఇదే వాయిస్ ఉంటదేమో నేను చూస్తా.
యో ఇరవై నాలుగు తర్వాత కనపడ్డా అంటే నీకు పగిలిపోద్ది చెప్తున్నా, నీకు చించారేస్తా చెప్తున్నా. నువ్వు ఇదే ఇంటర్వ్యూ తీసుకోవాలంటే మాత్రం నువ్వు గమ్ముగా, నేను చెప్తుంది ఆన్ రికార్డే, మొత్తం ఆన్ రికార్డ్ ప్రజల ముందు పెట్టు. ఎవడైనా సరే ఎవడైనా సరే కుటుంబం కుటుంబం జోలికి ఎవడన్నా వస్తాడా?
పెడతా పెడతా పెడతా, ప్రజల ముందు ఉంటది, టీడీపీ వాళ్ళ ముందు ఉంటది.
కుటుంబం జోలికి ఎవడన్నా వస్తాడా?
ఎవరు రారు?
ఎందుకు వచ్చారా మరి నా కుటుంబం జోలికి ఎందుకు వచ్చారా?
ఆ
సర్చ్ వారెంట్ లేకుండా ఇంట్లోకి వచ్చి రైడ్ చేసి ల్యాప్టాప్లు మ్యాక్ బుక్లు మొత్తం తీసుకుపోయి డబ్బులు ఎత్తుకోపోయి ఏం చేశారని వచ్చారు? అంటే నీకు ఇష్టమైన ల్యాండ్ పూలింగ్ నువ్వు పెట్టుకుంటావు, ప్రజల చేత ఎన్నుకోబడిన నువ్వు ప్రజల క్షేమం కోసం పనిచేయాలా?
ఉమ్, ఉమ్,
నేను ల్యాండ్ పూలింగ్ ఈయనన్నా, నాకు సర్ది చెప్పు, నచ్చ చెప్పు, నువ్వు ల్యాండ్ ఇక్కడ తీసుకుంటాను అన్నావు, నేను ల్యాండ్ ఇక్కడే అడిగా, మళ్ళీ నువ్వు ఎంత తీసుకుంటావు తీసుకుని నా దత్మ ల్యాండ్ ఇవ్వమని అడిగా. ఎడీరంట ఎడీరంట నాది రోడ్డు పక్కన ల్యాండు, లాటరీ వేస్తామండి, లాటరీ వేస్తే నిరుపేదలైన వాళ్ళకందరికి కూడా లాటరీ తగిలిద్ది, భూ భూస్వాములకి భూ యజమానులందరికీ కూడా ఒక దగ్గర పెట్టామండి అన్నాడు.
ఆ,
లాటరీ వేస్తే మరి వాళ్ళకి ఒకటే ఉండాలిగా. సరే లాటరీ వేస్తున్నారు, మరి పేదలకు వస్తే సంతోషమే సార్ అన్న. డిప్యూటీ కలెక్టర్ అరుణ్ అని మా కజిన్ బ్రదర్ ఒకడు ఉన్నాడు, అప్పుడు సిఆర్డీలో పనిచేస్తా ఉన్నాడు, ఎక్కడ మందిరంలో ఆఫీస్ ఉండేది.
ఉమ్,
అన్నని అడిగా, అన్న పేదోళ్ళ లిస్టు ఏదో వచ్చిందంటే చూపించావు సరే. ఆ పేదోళ్ళు ఎవరో తెలుసా?
ఆ,
పేదోళ్ళలో ఫస్ట్ పేరు నారాయణ, మాజీ మంత్రి నారాయణ, వాడు పేదోడా?
ఆ!
కొల్లు రవీంద్ర రెండో పేరు, మూడో పేరు చినరాజప్ప హోంమంత్రి, నాలుగో పేరు Kommalapati Sridhar, royal salute bottles ఒంట్లో ఉంటాయి, గెస్ట్ హౌస్లో అమ్మాయిలను పెట్టుకొని మెయింటైన్ చేసి లోకేష్ వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుపోయి పడుకోబెడుతుంటాడు.
ఆ!
కొమ్మాలపాటి శ్రీధర్ ఇక్కడే పెద్ద పెదకూరపాడేదో నియోజకవర్గం, ఓడిపోయాడు మొన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వీళ్ళందరూ పేదోళ్ళ? ఒక్క నిజంగా ఒక రైతుకు రాలా, ఒక దళితుడికి రాలా భూమి? ఎవడికి రోడ్డు అమ్మటి ఎవడికి ఒక్కడికి లేదు.
హ్మ్.
మంత్రి నారాయణ ఉంది ఆరు వందల ఎకరాలు, అచ్చెన్నాయుడికి ఉంది, కొల్లు రవీంద్రకు ఒక పదహారు పదిహేడు ఎకరాలు ఉంది, హెరిటేజ్ పేరు మీద ఒక ఇరవై రెండు ఇరవై మూడు ఎకరాలు ఉంది, నారాయణ బంధువులకు ఉంది, గంటా శ్రీనివాస్కు ఉంది, గంటా శ్రీనివాస్ బంధువులకు ఉంది.
హ్మ్. హ్మ్.
గుంటూరులో కొనలేక ఢిల్లీ పెద్దల దగ్గరికి పోయి అన్నీ పిసికి అపాయింట్మెంట్లు పెట్టించుకొని ఆఖరికి వాళ్ళు ఇచ్చిన మ్యాండేట్తో ముందుకు పోతా ఉన్నారు. పొమ్మని చెప్పండి, ఎవడు కాదన్నాడు? రెండు వేల పద్నాలుగు పోయినారు, రెండు వేల పంతొమ్మిది పోయినారు, రెండు వేల ఇరవై నాలుగు కూడా పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి దేవుని దీవెనలు దండిగా ఉన్నాయి. ప్రజలను నమ్ముకున్నాడు, ప్రజలకి చేశాడు ఆయన. ప్రజలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే వేరే బ్రోకర్ల మీద, ఆర్టిస్టుల మీద, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లే. సీదా ప్రజలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలతో ఉన్నారు కాబట్టి పొత్తుల భాగంలో ఇంకొక ఇద్దరు ముగ్గురు నేర్చుకుని వచ్చినా కానీ మేము రెడీగానే ఉన్నాం. సిద్ధం అనే మాటకి సిద్ధపడి ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
అంటే ఒక వ్యక్తిని ఎన్- ఆ, ఒక వ్యక్తిని ఢీకొట్టడానికి ఇంతమంది కలవాల్సిన పరిస్థితి వచ్చిందంటారు ఈరోజు.
భయం టన్నులు టన్నులు భయం వచ్చాడు ఒక్కొక్కటికి, ఉచ్చ ఉచ్చ కారిపోతుంది చంద్రబాబు నాయుడికి. పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో అధోగతి పాతాళానికి పోయే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ నుండి తొక్కేస్తాం, అణగదొక్కుతాం అంటున్నాడు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ పెద్ద ఆయన ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎవడైనా సరే మంగళగిరి జనసేన ఆఫీసులో కనపడతాడా, టీడీపీ ఆఫీసులో కనపడతారా? చూసుకుంటాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మేము కూడా అన్నిటికీ తెగించి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా విజయదుందుబి మోగిస్తాం. నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసేదానికి క్యాండిడేట్ లేరు, టీడీపీలో క్యాండిడేట్ లేరు. ఉన్న వాళ్ళని నుంచో పెట్టుకొని క్యాంపెయినింగ్ చేసే దమ్ము ధైర్యం ఏ ఏ కొడుక్కి లేదు. ఈరోజు నవరత్నాల్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి పీపుల్స్ గవర్నెన్స్, పేద ప్రజల ఇంటి గడప దగ్గరికి గవర్నమెంట్ని తీసుకుపోయి సచివాలయాలు పెట్టి వాలంటీర్స్ని పెట్టి ఈ వ్యవస్థని బాగు చేసే ప్రయత్నం చేస్తుంటే పందులు గుంపులాగా వచ్చి జగనన్న నొక్కని ఎదుర్కోలేక ఈ ఈ వ్యవస్థలన్నీ ఒకటై ఏం పీకుదామని ఏం పీకలేరండి. ఒక్కడే చెప్తున్నా, దేవుని దీవెనలు దండిగా ఉండే, ప్రజల ఆశీస్సులు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండే. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి భయంకరమైన మెజారిటీతో అయి తీరుతారు. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ పవన్ కళ్యాణ్కి ఏం చేయాలో, చంద్రబాబు నాయుడుకి ఏం చేయాలో లీగల్గా భారత రాజ్యాంగ కాలమానం ప్రకారం ఇచ్చిన షరతులతో వాళ్ళకి అన్నీ చేసి సన్మానించి పట్టుచీర, గాజులు అన్నీ పెట్టి గ్యారంటీగా ఊరేగిచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం.
టీడీపీ జనసేన మొదటి లిస్ట్ కూడా విడుదల చేశారు. ఈ లిస్టులో ఇరవై నాలుగు సీట్లకే జనసేన పరిమితం అవడం, అదేవిధంగా పార్టీని నమ్ముకుని చాలా మందికి టికెట్ లేకుండా అప్పుడప్పుడే పార్టీలో చేరిన వారికి జనసేన టికెట్లు ఇవ్వడం, ఎంతో మంది కన్నీటి పరిమితం అవుతున్నారు. జనసేన పార్టీ నాయకులే ఈ యొక్క ఇరవై నాలుగు సీట్ల పైన జీర్ణించుకోలేని పరిస్థితి. ఏం చెప్తారు సార్?
ఇది వాళ్ళ నాయకుడి లక్షణం. అది వాళ్ళ నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టో కానీ బ్రోకరిజంకి మారు పేరు పవన్ కళ్యాణ్. కట్టకట్ట తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి అమ్మేసిండు. ఈ విషయం మాట్లాడి చించుకొని ఓ ఎగిరెగిరి పడుతున్న పిల్లపిట్ట అరుణ, కిరణ్ రాయల్, ఇంకా మేము తోపులు అని చెప్పుకుంటున్న ఫోర్ ట్వంటీ వాళ్ళందరూ కూడా గమనించుకుంటే మంచిది. నమ్ముకున్న వ్యక్తుల్ని కూలి పని చేసుకున్న తీసుకుపోయి ఎంపీ చేసిండు Jagananna. That is Y S Jaganmohan Reddy. ఈరోజు పక్క రాష్ట్రాలన్నీ కూడా ఈ రాష్ట్ర మేనిఫెస్టోని చూసి అమలుపరిచే విధంగా నాడు నేడు పథకాలు ఉండేవి. అమ్మ ఒడి కానీ, నాడు నేడు పథకం కానీ, స్కూల్లో మిడ్ మిడ్ డే మీల్స్ కానీ, మళ్ళీ ప్రజలకి చేయూతనిచ్చే భరోసా కార్యక్రమాలు ఎన్నో. వైఎస్ఆర్ చేయూత, అమ్మ ఒడి, వైఎస్ఆర్ ఆసరా, ఆటో వాళ్ళకి పెన్షను, ఇట్లా బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి, రిజిస్ట్రేషన్ చేసి పట్టా చేతికి ఇచ్చి, అక్కకిచ్చి, ఇంట్లో ఉన్న మహిళకి ఇచ్చి, మళ్ళీ వాళ్ళకి అదే ఇంట్లో పట్టా ఇచ్చిన ఇంట్లోనే ఇల్లు కట్టించి వాళ్ళకి కావాల్సిన సమస్తము ఇంటి పెద్ద కొడుకే బాధ్యతను ఎత్తినేసుకొని చేస్తా, ఇంట్లో పిల్లల్ని చదివిస్తా, పిల్లలకి బూట్లు బట్టలు కావాలా, స్కూల్కి పోయేదానికి ఏం కావాలా, వాళ్ళు తినేదానికి ఏం కావాలా అన్నీ చూస్తున్న పెద్ద మనిషిని ప్రజలే గౌరవించుకుంటారు. ఈ కుక్కల్ని తరిమి తరిమి కొడతారు, గుంపులు పందులు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత అభిమానించే వ్యక్తుల్లో బోరుగడ్డ అనిల్ గారు మొదటి వరుసలో ఉంటారు. ఇంత అభిమానిస్తున్న వ్యక్తి ఎందుకు మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానం? మీకంటూ ఒక సముచిత స్థానమైన పార్టీలో రాబోయే రోజుల్లో ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుణ్ణి, ప్రియ శిష్యుణ్ణి. ఆ విషయం నేను చెప్పుకోవాల్సిన పని లేదు ఏపీలో కానీ ఇండియాలో కానీ. జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చాడంటే ఆ మాటను నెరవేరుస్తాడు. ఒక చదువుకున్న వ్యక్తిగా, భారత రాజ్యాంగం గురించి తెలిసిన వ్యక్తిగా, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ అనే వ్యక్తి జీవితాన్ని చదివాను నేను. ఏంటి, ఎందుకు అసలు ఎవరి అంబేద్కర్ అని నేను చదివినప్పుడు ఆయన సిద్ధాంత ధోరణిలో వెళ్తున్న ఒక వ్యక్తిని ఆ రోజు నేను ఆయన చూడలా. బట్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తా ఉన్నా. సామాజిక న్యాయం, ఎస్సీలకి భద్రత లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో, మైనారిటీలకు భద్రత లేదు, బీసీలకి భద్రత లేదు. ఓన్లీ కమ్మారికే ప్రాజెక్టులు, కమ్మారికే డబ్బులు, కమ్మాళ్లే. నీ కాళ్ళు మొక్కుతాను ద్వారా నీ కాళ్ళు మొక్కుతా బాంచిన అనే పరిస్థితి చౌదరులు తీసుకొచ్చారు ఇక్కడ. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తిట్టింది ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారని. ఈ మాట చంద్రబాబు నాయుడు అన్నాడా లేదా? ఏ ఉద్దేశంతో అన్నాడు? జగన్మోహన్ రెడ్డి కాలర్ పట్టుకొని చెప్పాడు, మా నాయన మేనత్తలందరూ ఎస్సీలు, నేను మామ అని పిలిచే వాళ్ళు మా మామలు ఎస్సీలు ఉండారని. నా కుటుంబమే అది. ఎస్సీల్ని మా మామలు అని చెప్పి కులమతాలకు అతీతంగా ముస్లిం సోదరులను హక్కును చేర్చుకొని బీసీలని పక్కన పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన రోజులు, ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజులు బీసీలకి ఎంతమందికి ఉప ముఖ్యమంత్రులు ఇచ్చాడండి? మైనార్టీలకి ఎంతమందికి ఇచ్చాడండి? కమ్మారు కాదా ఎక్కువ మంది ఉంది, కమ్మాళ్ళ కాదా కాంట్రాక్ట్ కట్టబెట్టింది?
కమిషన్లు బేస్డ్ బ్రోకరిజం చేసుకుంటా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రైతు యాభై ఎకరాల రైతు కూడా బొచ్చ పట్టుకుని అడుక్కున్న పరిస్థితులు. మా ఆటోమొబైల్ గ్యారేజ్ దగ్గరికి, మా మా ఆఫీస్ దగ్గరికి, మా నాన్నగారి దగ్గరికి ఇరవై మూడు ఎకరాలు అతను ఒక రైతు ఏందయ్యా నువ్వు ఇట్లా అంటే గూడు గొడ్డు గోదా మొత్తం అమ్ముకొని వచ్చేసినాం సార్. ఉమ్మడి రాజధానిలో వరంగల్ నుంచి పొట్టపడుకొని వచ్చినాం సార్ వీడికి, మా పరిస్థితి అయిపోయింది సార్ చంద్రబాబు నాయుడు చేసిన పని అని చెప్పి ప్రజల ఉసురు తగిలి ఈరోజు వాడు వాడి కుటుంబం భ్రష్టు పట్టి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, ఢిల్లీ వీధుల్లో ఎక్కడ తిరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అవసరం కాబట్టి ప్రజలే ఈ యుద్ధం చేయబోతున్నారు. ప్రజలే భుజాన్ని వేసుకున్నారు పెద్ద ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన తండ్రి ఆశయాల్లో ఆయనకంటే ముందు నాలుగు అడుగులు వేసి జగన్మోహన్ రెడ్డి గారు మా కోసం నిలబడ్డాడని ప్రజలు జగన్ అన్నని భుజానికి ఎత్తుకున్నారు. రేపొద్దున్న ఎవడు ఏం లే, ప్రజలకే ప్రజలు ఎలక్షన్ చేసుకుంటారు. కింద మీద పగలగొట్టి ఈ పెత్తందారులు మొత్తాన్ని కట్టకట్టి బంగాళాఖాతంలో వేయటం ఖాయం. This is what true and Jagan అన్న will sweep again again. I'm telling, landslide, clean sweep.
అంటే ఐదేళ్లలో వైసీపీ పరిపాలన బోరుగడ్డ అనిల్ టీడీపీ నాయకులపైన కానీ జనసేన నాయకులపైన అనేక విమర్శలు చేస్తూ మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే బోరుగడ్డ అనిల్ కానీ కొడాలి నాని పేర్ని వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఇంకా ఎక్కువ వద్దు, అది రాసి పెట్టుకో, టీడీపీ రాదు, మళ్ళీ చెప్తా ఉన్నా నీకు. ఎందుకంటే న్యాయం ధర్మశాస్త్రాన్ని చేతిలో పెట్టుకొని ముందుకు పోయాం. నీ అమ్మ అంటే ఏంద్రా నా కొడక అని మేము కూడా అన్నాం. నీ అమ్మ అంటే నీ అమ్మ డాష్ అని మేము కూడా తిట్టినాం. వాడు మా అమ్మ తిడితే మేము ఊరుకోవాలా? ఏమో వాడికి వాడి కాడ ఏమైనా గులాగిరి చేస్తున్నామా? లేదా వాడేమైనా మైకు పుట్టిండా? వాడేమైనా మైకు పుట్టున్నా, లేదు నేను వాళ్ళ ఐకు పుట్టున్నా, మా మెదురు దాయదులు అవుతాం, నీ అమ్మ నీ అమ్మ అని తిట్టుకోవచ్చు. వాడేవాడు నన్ను తిడతానికి? వాడంటేనేగా మేము వండింది. రికార్డ్స్ తీయండి బయటికి, రికార్డ్స్ తీయండి. ఈ పొద్దు దాకా సీఎం గారు ఎవడు ఎక్కడ ఫ్రాక్షనిజం చేసిన ఎత్తిపెట్టి లోపలేమని చెప్పాడు. చంద్రబాబు నాయుడు వాడి కొడుకు ఎర్ర పుస్తకం రాసుకున్నాం, మీ ఇష్టం, మీరు ఎంతమంది చంపుతారు చంపండి, మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని నామినేటెడ్ పదవులు ఇస్తా అన్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని నిలుసమని చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క గంట వదిలిపెట్టమని చెప్పండి. అసలు ప్రతిపక్షం అనేది ఏపీలో ఉండదు. తిరుగుతారా కమ్మోళ్ళు బయట? ఖచ్చితంగా చెప్తున్నా నేను. వాళ్ళు చాప కింద నీరులా పనిచేస్తూ ఉన్నారు, మేము ప్రజల కోసం పనిచేస్తూ ఉన్నాం. వాడు కులం కోసం పనిచేసుకుంటున్నాడు, మేము ప్రజల కోసం పనిచేస్తున్నాం. వాడు మతాలని రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి, రాగద్వేషాలు తీసుకొచ్చి వాడు సొంత లాభం కోసం కుర్చీ లాక్కునే దానికోసం పనిచేస్తున్నాడు. ప్రజలే మాకు కుర్చీ వేయాలి, ప్రజలే మాకు అన్నీ అని చెప్పి మేము ముందుకు పోతున్నాం దేవుడి మీద భారం వేసి. వాళ్ళకి మాకు ఉన్న తేడా ఆకాశానికి భూమికి ఉన్న తేడా. ఆకాశం జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు ఎత్తారు ఆకాశానికి, ఖచ్చితంగా చెప్తున్నాను. అగోపాతాలానికి చంద్రబాబు నాయుడు తొక్కారు, పవన్ కళ్యాణ్ తొక్కేశారు. కన్న కొడుకుకి కొడుకు అని ఐడెంటిటీ లేని చేతగాని దద్దమ్మ, రెండు సీట్లు పోటీ చేసి ఓడిపోయిన చేతగాని దద్దమ్మ ముండ యదవా ఆడేందండి పీకేది రేపు పొద్దున్న పోయి. ఇప్పుడు ఎంపీగా నుంచి ఉన్నాడు ఉచ్చపడిపోయి, ఎమ్మెల్యే సీట్లు లేవు. దమ్ముంటే రే పవన్ కళ్యాణ్, దమ్ముంటే కొడక నువ్వు యాడ కాన్స్టిట్యున్సీ ఏ ఎమ్మెల్యే నుంచి పోటీ చేయి.
బోరుగడ్డ అనిల్ కుమార్ నీకు సూటి సవాల్. నా కొడక, నువ్వు ఎమ్మెల్యే కాదురా, నువ్వు ఎంపీగా పోటీ చేసినా నేను చిత్తు చిత్తుగా ఓడగొట్టడం ఖాయం. జగనన్నకి నేనే చెప్తా, నేను చెప్తా జగనన్నకి, అన్నా వీడికి వీడి మీద ఒక మహిళను నుంచోబెట్టు, మహిళ బీసీ మహిళ నుంచోవాలా, డిపాజిట్ లేకుండా గల్లంతవ్వాలా.
లోకేష్ గారి బుక్లో బోరుగడ్డ అనిల్ పేరు ఉందని అను- అనుకుంటున్నారు?
వాడు బుక్లో రాసుకున్నాడు, నేను ఇక్కడ ఫీడ్ చేసుకున్నా, ఇక్కడ ఫీడ్ చేసుకున్నా, పనిలే, అవసరమేలే, దోల తీరిపోద్ది చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగానే వాని మీద కేసులు పెట్టి కొట్లాడిన వ్యక్తి బోరుగడ్డ అనిల్ కుమార్. మనిషి ఒక్కసారి పుడతాడు, ఒకసారి చచ్చిపోతాడు. నీకు కూడా చెప్తున్నా, నువ్వు కూడా గుర్తుపెట్టుకో, నువ్వు చాలా ఇంటర్వ్యూస్ చేస్తుంటావు. మనిషి ఒకసారి చచ్చిపోయేది, పదిసార్లు సావడు మనిషి. బోరుగడ్డ అనిల్ కుమార్ జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం అన్నిటికీ సిద్ధం. ఈ విషయం మీడియాలో తెలుసు, అందరికీ తెలుసు.
రేపు జరగబోయే మేదరమెట్ల సిద్ధం సభ ఎలా ఉండబోతుంది? అంటే గత రెండు దెందులూరు కానీ వైజాగ్లో జరిగిన సభ, ఈసారి ఇక్కడ మేదరమెట్లలో మేనిఫెస్టో కూడా విడుదల చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఏం చెప్తారు సార్? అంత ఎంత ఆదరణ వస్తుంది?
కొడుకులు కొడుకులు బయటికి రా, బయటికి రా, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చో. ఆయన శుభ్రంగా కూర్చొని రివ్యూ మీటింగ్స్ చేసుకొని కోవిడ్లో కూడా ఏ ప్రజలకి ఏ ఒక్క పేదోడికి కూడా ఇబ్బంది లేకుండా పాలన అందించాడు. బయటికి రా, బయటికి రా, బయటికి రా, బయటికి వచ్చి మూడో సభకే ఉచ్చ పడిపోయి కాయలు కచోరీ అయిపోయి ఢిల్లీ పరిగెత్తారు నా కొడుకులు మొత్తం. ఇప్పుడు జరిగే నాలుగో సభ, నాలుగో సభ ఈ రాష్ట్ర జాతకాన్ని శాసించే సభది. మేనిఫెస్టో విడుదల. ఆ మేనిఫెస్టో ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడికి, నీ నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన నవరత్న పథకాల్లో ఒక్క పథకం అయినా సరే ఎందుకు అమలు చేయలేకపోయావు? నువ్వు తోపు తురుంకానివి, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటున్నావు. జనం నిన్ను ఇరవై మూడు సీట్లకి ఎందుకు కూర్చోబెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఎందుకు ఇచ్చారు? దీనికి సూటిగా సమాధానం చెప్పే దమ్ము నీకుందా? దమ్ము నీకుందా? ఇంకా నాలుగైదు కేసులు ఇరుక్కోబోతున్నాడు. రేపు సిబిఐ కూడా హైకోర్టు నువ్వు ఇస్తావు నన్ను ఏమంటావని తెలంగాణ సర్కార్ని అడుగుతుంది. వీటన్నిటికీ తడిసిపోయి పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని రెండు రోజులకు మూడు రోజులకు అపాయింట్మెంట్ దొరికితే ఆ ఏయో ముండడుపులన్నీ ఏడ్చి బయటకు వచ్చినారు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవడు ఎక్కడ ఏం చేసినా దేవుని దీవెనలతో ప్రజల ఆశీస్సులతో మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం. ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా అందరి లెక్కలు తిరిగి ఇచ్చేస్తాం. మేము మేము వడ్డీ తీసుకోము, వడ్డీ ఇయ్యము.
సార్ ఫైనల్గా చెప్పండి,
ఖచ్చితంగా వాళ్ళు మాకు ఇచ్చిన లెక్క మేము మళ్ళీ తిరిగిస్తాం.
ఫైనల్గా చెప్పండి సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డిని అదో పాత్రను తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదంటూ మొన్న తాడేపల్లి జరిగిన జెండా సభలు ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
బొచ్చు పిక్కోమనొచ్చి నా కొడుకుని, ఇదే నేను చెప్పేది. జగన్మోహన్ రెడ్డి గారి పిల్ల పిల్లంటికి కూడా ఆడు కనీసం అది పట్టుకునే దానికి కూడా అర్హత లేదు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.